నా అంచనా కరెక్ట్ అయితే నా క్యాలిక్యులేషన్ ప్రకారము నెక్స్ట్ ఏప్రిల్ మే లోపల నారా లోకేష్ గారు సీఎం అవుతారు మేడం, మీరు రాసి పెట్టుకోండి.
అసలు సర్వే గిర్వేలు అంటారు కదా సార్, అసలు సర్వే అంటే ఏంటి సార్?
సర్వే అంటే చాలా మంది భూమి సర్వే అనుకుంటారు. యాక్చువల్గా విలేజ్కి వెళ్తే సర్వే అంటే భూమి సర్వే అనుకుంటారు, భూమి సర్వేకి వచ్చిందా మా దగ్గర అలాంటి. సర్వే అంటే మనం ఒక రాజకీయ పార్టీ కానీ, ఒక పొలిటికల్ కానీ, ఒక మీడియా కానీ మనం పనిచేస్తుంటాం.
నమస్తే నాగన్న గారు.
నమస్తే అండి.
రాజకీయ సర్వే రంగంలోకి ఎలా వచ్చారు?
రాజకీయాలు చాలా 2016 కన్నా ముందు రాజకీయాల గురించి ఎక్కువ పట్టించుకునే వాళ్ళు లేకుంటారు. యాక్చువల్గా ఎమ్మెల్యేలకు ఎలా గెలవాలి, ఎలా ఓడిపోతారో నాకు తెలియదు కొంతమందికి. బూత్ లెవెల్లో ఓటర్స్ ఎలా మాట్లాడాలి, వాళ్ళతో ఎలా ఓట్ చేసుకోవాలనేది కొంతమంది తెలియకపోవచ్చు. అండ్ ఏంటంటే రీసెర్చ్కి ఏంటిదంటే మాలాంటి సర్వే కంపెనీకి వస్తే మేము ఓ ఎమ్మెల్యేకు ఎలా గెలిపించాలి, ఏ బూత్ లెవెల్లో ఏ పరిస్థితి ఉందని తెలుసుకోవడం గురించి రీసెర్చ్ గురించి వచ్చాము ఇక్కడ మనం మెయిన్లీ. సో మెయిన్లీ ఏంటిదంటే రాజకీయ సర్వేల గురించి వచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యేకి కానీ ఒక ఎంపీకి కానీ వాళ్ళకు ఈ పర్టికులర్ పోలింగ్ బూత్ మనం గెలుస్తామా గెలవమా అని తెలుసుకోవడానికి అలాంటి మెకానిజం లేదు. మాలాంటి సర్వే వల్ల, మాలాంటి రీసెర్చ్ వాళ్ళతోటే ఈ యొక్క పర్టికులర్ ఈ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఏ పార్టీ ఏ బూత్లో మనం బాగున్నాం, ఏ బూత్లో మనం బాగలేమని తెలుస్తుంది. దాని గురించి ఈ రాజకీయ సర్వేలోకి వచ్చాను అన్నమాట.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Naganna surveys YouTube channel. దేశంలోని గొప్ప సర్వే ఏజెన్సీగా పేరు తెచ్చుకుని దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలను బూత్ లెవెల్లో సర్వే చేసి ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో యాక్యురేట్గా చెప్పగలిగే దేశంలో ఒకే ఒక వ్యక్తి Naganna surveys CEO and founder mister Naganna గారితో ఇంటర్వ్యూ. అసలు సర్వే గిర్వేలు అంటారు కదా సార్, అసలు సర్వే అంటే ఏంటి సార్?
సర్వే అంటే చాలామంది భూమి సర్వే అనుకుంటారు. యాక్చువల్గా విలేజ్కి వెళ్తే సర్వే అంటే భూమి సర్వే అనుకుంటారు, భూమి సర్వేకి వచ్చిండ్రా మా దగ్గర అలాంటి. సర్వే అంటే మనం ఒక రాజకీయ పార్టీ కానీ, ఒక పొలిటికల్ కానీ, ఒక మీడియా కానీ మనం పనిచేస్తుంటాం. కొన్ని మన ఆఫీస్ గురించి, కొన్ని ఇండివిజువల్గా కూడా మనం పనిచేసుకుంటుంటాం. ఈ జనరల్ పబ్లిక్ ఏమని చెప్తామంటే సర్వే అంటే వాళ్ళు చెప్పే మనం ప్రతి కొన్ని క్వశ్చన్ ఉంటుంది మన దగ్గర క్వశ్చనర్. ఆ క్వశ్చనర్లో ఉన్న క్వశ్చన్స్ని మనం వాళ్ళకి అడుగుతాం. మనం కొన్ని క్వశ్చన్ ప్రిపేర్ చేస్తాం ముందు. ఆ క్వశ్చనర్లో మనము వాళ్ళకి ముందే చెప్తాం, ఇక్కడ రైటు రాంగు అలాంటిది ఏముండదమ్మా, మీరు చెప్పే ఇన్ఫర్మేషన్ను మా దగ్గరనే ఉంటుంది డాటాను. ఇది మేము మీ యొక్క ఒపీనియన్ను మీ గ్రామంలో 100 మంది మాట్లాడితే ఆ 100 మంది ఒపీనియన్లో ఏ పార్టీ బాగుంది, ఏ పార్టీ ఏ క్యాస్ట్ వాళ్ళు ఎలా ఉన్నారు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎలా ఉన్నారు, మేల్స్ ఎలా ఉన్నారు, ఫిమేల్స్ ఎలా ఉన్నారు అని చెప్పేసి జస్ట్ రీసెర్చ్ గురించి అట్లా అన్ని కుటుంబాలకు వెళ్ళి కలుస్తాం. సర్వే అంటే ఏంటిదంటే మెయిన్లీ ఏంటిదంటే మనకు ఒక రాజకీయ పార్టీకి మనం కావచ్చు, లేక ఒక మీడియాకి కావచ్చు, మనము ఒక పార్టీకి మనము ఇలా ఉంది అని చెప్పడం గురించి చేస్తుంటాం. నార్మల్గా ఏమనుకుంటారంటే మాకేం లాభం మాకేం లాభం అనుకుంటుంటారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ లాభం ఏంటి, అక్కడ ఏంటిదంటే మీరు ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవచ్చు ఇక్కడ మీ సర్వే ద్వారా. మీలాంటి వాళ్ళు చాలామంది ఒపీనియన్ తీసుకుంటాం. మనం ఒపీనియన్ తీసుకున్నప్పుడు మీకు నచ్చిన నాయకుడిని మనము సీట్ ఇవ్వచ్చు అక్కడ. మీకు నచ్చిన క్యాండిడేట్కి సీట్ ఇవ్వకపోవచ్చు వీట. సో ఇలాంటివి చేస్తుంటాం. మీ అభిప్రాయమే సర్వే కాబట్టి ఒక మంచి చేయాలన్నా మీరు చెడు చేయాలన్నా మళ్ళీ మీరే డిసిషన్. సర్వే వచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళకి మీరు ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేస్తే అంటే మీకు మంచి లీడర్ దొరుకుతాడు. మీకు వద్దనుకున్న లీడర్ దొరకడు అక్కడ. బెస్ట్ వాళ్ళకి టికెట్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. సపోజ్ ఉదాహరణకమ్మ ఒక ఎమ్మెల్యేకు ఇద్దరు ముగ్గురు పోటీ పడుతుంటారు. ఇద్దరు ముగ్గురు పోటీ పడ్డప్పుడు నీకంటూ ఒక అభిప్రాయం ఉంటుంది విలేజ్లో, ఒక ఓటర్కి అభిప్రాయం ఉంటుంది, ఇంకొక ఓటర్కి ఇంకొక అభిప్రాయం ఉంటుంది. అట్లా మా అసెంబ్లీ మొత్తం లోపల ఒక 140-150 గ్రామాలు ఉంటాయి. ఈ 140-150 గ్రామాలలో ఎక్కువ ఏ క్యాండిడేట్కి ఇష్టపడుతున్నారో నేను సర్వే చేస్తే తెలుస్తుంది, అప్పుడే తెలియదు, ఎవరికి తెలియదు. కాబట్టి మీ అభిప్రాయం మీకే ఉంటుంది. మాలాంటి వాళ్ళు సర్వే చేయడం వల్ల ఏంటిదంటే కొన్ని వేల మందితో ఇంటర్వ్యూ చేసినప్పుడు, వేల మందితో మాట్లాడినప్పుడు ఏ పర్సెంట్కి ఎక్కువ ఇష్టపడుతున్నారు అనేది చూసుకొని ఆ పర్సన్కి మనం టికెట్ ఇప్పిస్తాము, లేకుంటే టికెట్ తీస్తారు వాళ్ళు. అతని తర్వాత ఇంకా సెకండ్ ఎవరున్నారు, ఇద్దరిట్లో బెస్ట్ ఎవరు అని చెప్పి పార్టీ కావచ్చు, పొలిటికల్లో కావచ్చు, మీ పబ్లిక్ కావచ్చు, కరెక్ట్ డిసైడ్ చేసిన తర్వాత మనం అతనికి టికెట్ ఇచ్చిన వేట అతన్ని పబ్లిక్ తగ్గట్టు మనం టికెట్ ఇచ్చిన వేట పబ్లిక్ అతన్ని గెలిపిస్తారు. సో దాని గురించి సర్వే చేపిస్తుంటారు కొంతమంది. సో అలాంటి రిపోర్ట్ చేయాలంటే మీలాంటి సర్వేకు ఎంకరేజ్ చేస్తేనే మాకు మంచిది. ప్లస్ సర్వే వీట కరెక్ట్గా వస్తుంది అన్నమాట. ఆ పార్టీ పీటల కన్నా ఇచ్చిన వీట లేకుంటే ఏదైనా మీడియాకి ఇచ్చిన వీట కరెక్ట్ పర్సన్కి టికెట్ ఇచ్చారనే మీ యొక్క భావన వీట కలుగుతుంది అక్కడ. సో ఎవ్రీథింగ్ is perfect కావాలంటే మీరు సర్వే అనేది ఇంపార్టెంట్ అన్నమాట గ్రౌండ్లో.
ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక 2 లక్షల మంది ఉన్నారనుకోండి సార్, ఫర్ సపోజ్. అంతమందిలో ఎంతమందిని మీరు ఎంక్వైరీ చేస్తారు సార్?
యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు క్లయింట్ ఇంపార్టెంట్ అమ్మా. నా క్లయింట్ సపోజ్ నేను సొంతంగా ఏం చేసుకో, నాకేం అవసరం లేదు, నాకు నేను ఎవరికన్నా పని చేస్తా కంపల్సరీ. నా క్లయింట్కి ముందే చెప్తాను నేను, సార్ ఒక 2 లక్షల మంది ఓటర్స్ ఉన్నారు కదా, ఒక 230 240 పోలింగ్ బూతులు ఉంటాయి. ఈ 230 240 పోలింగ్ బూత్ డాటా నీకు అక్యురసీ కావాలి, మనం ఎవరికి మోసం చేయకుండా కరెక్ట్గా పని చేస్తున్నామంటే మనము అన్ని బూత్లు కవర్ చేయాలి. క్లయింట్కి చెప్తాం మనం, సార్ ఒక 3% ఒక 5% ఓట్ షేరు ఓటర్స్ని మనం సర్వే చేస్తే నీకు యాక్చువల్ రిపోర్ట్ వస్తుందని చెప్తాం. సో యాక్చువల్ ఏంటంటే ఒక 2 లక్షల మంది ఓటర్స్ ఉందంటే దగ్గర దగ్గర 6 నుంచి 8 వేల మంది కలిస్తేనే నీకు యాక్చువల్ ఫిగర్ వస్తుంది. ఈ 6,000 నుంచి 8,000 మంది వీట అన్ని బూతులు, అన్ని మండల్స్, అన్ని విలేజ్లు, male, female, caste, sub caste, occupations ఇవన్నీ పర్ఫెక్ట్గా చూస్తేనే, అన్ని చెక్ చేసుకొని డేటా కలెక్ట్ చేస్తేనే నీకు రిపోర్ట్ వీట కరెక్ట్గా వస్తుంది.
ఓకే.
సో <clears throat> మన బూత్ లెవెల్లో వీట ఇవన్నీ కన్సిడర్ చేయాలి, క్యాస్ట్, మేలు, ఫిమేల్ అన్నీ. అప్పుడే మనకు రిజల్ట్ బిట్ట కరెక్ట్గా వస్తుంది. తక్కువ తక్కువ ఒక అసెంబ్లీకి ఒక 2000 లక్షల మంది ఉంటే మాత్రం 6,000 నుంచి 8,000 సర్వే చేస్తే ఆ టైంకి ఒక రిపోర్ట్ వస్తుంది. కానీ ఓన్లీ వన్ టైం తోటి సరిపోదు, మినిమం ఒక 2-3 రౌండ్ చేపించుకుంటే నీకు ఇంకా తెలుస్తుంది మనం గెలుస్తున్నామా ఓడుతున్నామా, నా ఓట్ షేర్ పెరిగిందా తగ్గిందా అని. ఒకేసారి సర్వే చేపించుకొని నేను బాగున్నానా అనుకోదు ఎప్పుడైనా సరే. మినిమం 2 సార్లు 3 సార్లు సర్వే చేపించుకుంటేనే నీకు క్లారిటీ అనేది వస్తుంది. నువ్వు దాన్ని బట్టి నువ్వు డిసిషన్ తీసుకోవచ్చు ఏమైనా చేసుకోవడానికి.
మనకి జనాభా వర్గీకరణలో ఎక్కువ ప్రభావం చూపేది అంశం ఏంటి సార్? లైక్ కులమా, లేకపోతే వయసా, విద్య, లైక్ గ్రామాలు?
ఇక్కడ ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో ఎలా ఉంటుందంటే ఆంధ్రప్రదేశ్లో ఏమో క్యాస్ట్ ఈక్వేషన్ ఎక్కువ, క్యాస్ట్ తోటి ఎలక్షన్ జరుగుతుంది. ఇక్కడ ఏంటిదంటే లీడర్ మంచోడా, పార్టీ మంచిదా ఇక్కడ చూస్తుంటారు. సో ఒక్కొక్క స్టేట్లో ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు ఒక కాన్స్టిట్యున్సీలో వీట క్యాండిడేట్ బట్టి వీటి ఓటేస్తారు. ఇంకొక దగ్గర ఏం చూస్తారు, నాకు క్యాస్ట్ బట్టి ఓటేస్తారు. క్యాండిడేట్ రెండు ఇంకో దగ్గర ఏమంటారు, పార్టీ బట్టి కూడా వేస్తారు. సో పార్టీ ఇంపార్టెంటే, నీకు క్యాస్ట్ ఇంపార్టెంటే, అలాగే నీకు క్యాండిడేట్ ప్లస్ వాళ్ళు ఇచ్చే మేనిఫెస్టో ఒకటి ఇంపార్టెంట్. ఎనీ ఎలక్షన్స్ కావాలంటే ఒకటి మేనిఫెస్టో, ఒకటి క్యాండిడేటు, ఒక పార్టీ, ఇంకోటి కులం. ఈ నాలుగు చూసుకుంటూ ఇంకోటి ఏ పార్టీ వస్తే డెవలప్ అవుతుంది అది వీట చూస్తున్నారు పబ్లిక్ ఈ రోజులల్లో. సో ఇవన్నీ కన్సిడర్ చేస్తారు ప్రతి ఓటరు ఇవన్నీ కన్సిడర్ చేసినాకనే ఓటేస్తారు. అలాగే ప్రీవియస్గా ఇలా వీళ్ళు మంచి పని చేసిండ్రా లేదా అవి అబ్జర్వ్ చేస్తారు. ప్లస్ కుటుంబంలో ఉన్న పెద్దవాళ్ళ డిసిషన్ వీటిలో ఉంటాయి మళ్ళీ. అంటే ఒక ఫ్యామిలీ ఒక 5-6 ఓట్లు ఉన్నాయి అనుకోండి, ఎవరికి ఓటేస్తే మంచిది అని చెప్పేసి వాళ్ళ వీట సలహాలు తీసుకొని వీట ఓటేస్తారు.
Yes sir.
ఇన్ని కన్సిడర్ అయితే ఒక ఓటు వేయాలన్నా ఒక ఎవరికన్నా జనరల్ పబ్లిక్ ఆలోచన ఇలా ఉంటాయి అన్నమాట మొత్తం టోటల్గా.
ఓకే. సర్వేలు ఎప్పుడైనా తప్పు పడతాయా సార్, లేకపోతే ఎలా సార్?
సర్వేలు అప్పుడప్పుడు తప్పు పడుతుంటాయి. కానీ ఎప్పుడు తప్పు పడతాయి అంటే మన శాంప్లింగ్ కరెక్ట్గా లేకపోవడం. ఒక క్లయింట్ నాకు నేను 8,000 శాంపుల్ చేయాలి, 10,000 శాంపుల్ చేయాలంటే నాకు వద్దామా, నాకు 2,000 శాంపుల్ చాలు అంటాడు.
ఓకే.
చేస్తాం, అప్పుడప్పుడు చేస్తాం. కానీ ఆ 2,000 శాంపుల్ ఒకసారి అక్యురసీ రాకపోవచ్చు, మన అన్ని బూతులు వెళ్ళకపోవచ్చు, అన్ని గ్రామాలు వెళ్ళకపోవచ్చు, అన్ని మీన్స్ అన్ని మండలాలు తిరగకపోవచ్చు. శాంపుల్ అనేది తక్కువ శాంపుల్ చేసినప్పుడు అక్యురసీ రాకపోవచ్చు ఒకటి. దానికి తోడు ఇంకోటి ఏంటంటే ఆ వన్ టైం తోటి మనము నెక్స్ట్ 6 మంత్స్ ఉంటే బ్యాక్ లేదు. ఈ 6 మంత్స్ ఉందంటే ఎలక్షన్ 6 మంత్స్ కావచ్చు, 1 ఇయర్ కావచ్చు, రెగ్యులర్గా సర్వే చేపించుకుంటుంటే నీ యొక్క ప్రొఫైల్ తెలుస్తుంటుంది. నువ్వు పెరుగుతున్నావా తగ్గుతున్నావా, అపోజిషన్ పార్టీ యొక్క ఇమేజ్ ఎలా ఉంది, అపోజిషన్ క్యాండిడేట్ పరిస్థితి ఎలా ఉంది అనేది రెగ్యులర్గా ఎవ్రీ 6 మంత్స్కు అట్లా సర్వే చేసుకుంటూ వెళ్ళాలి. ఎలక్షన్స్ ఇంకా 5 మంత్స్ 4 మంత్స్ ఉన్నప్పుడు మాత్రం ఎవ్రీ మంత్ సర్వే చేసుకోవాలి. అప్పుడే నువ్వు గెలవడానికి అవకాశాలు ఉంటాయి. నువ్వు ఓడిపోతున్న వీట గెలవడానికి మళ్ళీ మనం బూస్ట్ ఇస్తాం. అక్కడ ఏం చేస్తే గెలుస్తాం అనేది కూడా మెసేజ్ ఇస్తాం, మనం మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం, సలహాలు ఇస్తాం. కాబట్టి ఒక్కసారితోటి మాత్రం మనం సర్వేను యాక్యురేట్గా చేయలేము. అలాంటప్పుడు ఒకసారి తప్పుతాయి. నా వీటి 2-3 సార్లు తప్పినాయి నాకు చిన్న చిన్నగా.
మనకి సోషల్ మీడియా ఉంది కదా సార్, ఈ సోషల్ మీడియా వల్ల రాజకీయ అభిప్రాయాన్ని ఎంతవరకు ప్రభావితం చేస్తుంది మనకి?
ఇంతకుముందు ఒక 10-15 years back social media ఎక్కువ లేదమ్మా. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వల్ల చాలా ఎఫెక్ట్ పెట్టి ఒకసారి పార్టీ కూడా ఓడగొట్టేస్తారు వాళ్ళు.
అవునండి.
ఎందుకంటే గెలవదు గెలవని గెలవని అంటారు, వేరే పార్టీ గెలిచేస్తుంది. అట్లా ఒక కొన్ని వందల ఛానల్స్ అయిపోయినాయి ఈ రోజులలో గ్రౌండ్లో. ఈ వందల ఛానల్స్ ఎట్లా అయిపోయినాయంటే ఒక పార్టీకి లాయల్ అయిపోయినాయి కొన్ని, ఇంకో పార్టీ ఇంకో లాయల్ అయిపోయినాయి కొన్ని. ఒక పార్టీ మీద కోపంతో పబ్లిక్ ఏమనుకుంటున్నారో అనేది ఆలోచించకుండా ఆ పార్టీకి నెగిటివ్ చెప్పేస్తారు మొత్తం అంతా. వాళ్ళు సర్వే చేస్తారా లేదా మనకు తెలియదు, కానీ ఇట్లా ఉందంట అట్లా ఉందంట, ఈ పార్టీ ఓడిపోతుందంట, ఈ క్యాండిడేట్ గెలవట్లేదంట అని చెప్పేసి టోటల్గా ఈ సోషల్ మీడియా ద్వారా కొన్ని మొన్న మన గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడిపోవడం కారణం కూడా కొంత సోషల్ మీడియా ఎఫెక్ట్ ఇలా గెలవదు గెలవదు ఓడిపోవటం చాలా మంది అట్లా చేసి బీఆర్ఎస్కి నెగిటివ్ తీసుకొచ్చారు మొత్తం గ్రౌండ్లో. అట్లా పెట్టి కొద్దిగా ఓటులో సోషల్ మీడియా వల్ల కొద్దిగా ఓడిపోవడం కారణం కూడా వచ్చిందన్నమాట మొన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ మొన్న 2023 ఎలక్షన్స్లో.
మనకి యువత అభిప్రాయాలు ఉంటాయి కదా సార్, యువత అభిప్రాయాలు వేరేలా ఉంటాయి, పెద్దల అభిప్రాయాలు వేరేలా ఉంటాయి సార్. వీళ్ళిద్దరి ఎలా ఉంటాయి సార్ భిన్నంగా, ఎలా ఎంతవరకు చేయగలం?
యూత్ ఎలాంటిదంటే వాళ్ళు ఒపీనియన్ ఎలా ఉంటుందంటే నాకు ఏం చేస్తున్నాడు పక్క వాళ్ళ మీన్స్ వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళు పట్టించుకోరు. ఫ్యామిలీ మీన్స్ వాళ్ళ నా ఓటు నేనే డిసిషన్ మేకర్, మా డాడీ చెప్తే మా పిల్లలు చెప్తారు అన్నారు కొంత పర్సంటేజ్ మంది. కొంతమంది ఏమో లీడర్ నమ్ముతారు, అక్కడ లోకల్లో ఉన్న లీడర్ నమ్మి కొంతమంది చేస్తారు. కొంతమంది ఏంటిదంటే ఓన్ డిసిషన్ ఉంటుంది అనమాట, ఎవరు చెప్పినా వాళ్ళు విన్నారు, వాళ్ళు వాళ్ళ డిసిషన్ వాళ్ళకు ఉంటుంది, నాయకుని బట్టి పార్టీని బట్టి డిసిషన్ తీసుకుంటారు.
అవునండి.
సో వాళ్ళ వీట ఈ రోజులల్లో యూత్ వీట కంపల్సరీ మనకు ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగింది కాబట్టి వాళ్ళ ద్వారా వీట ఓటింగ్స్ అనేది కొద్దిగా మారిపోతున్నాయి. అదొకటి. ఈ పెద్ద ఏజ్ వాళ్ళు ఏంటిదంటే వాళ్ళకి ఏం కావాల్సిందంటే కొన్ని సందర్భాలు మనం అలవాటు చేసారు ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఎక్కువ. వాళ్ళు ఏమంటే కొంతమంది స్కీమ్స్ చూస్తారు, కొంతమంది పార్టీ చూస్తారు, ఈ పార్టీ గెలిస్తే నాకు ఏమన్నా లాభం ఉందా, దీనివల్ల ఏమన్నా ప్రజలకు ఏమన్నా ఉపయోగపడుతుందా, ఈ పార్టీ గెలిస్తే మన ఉద్యోగాలు వస్తాయా అని ఆలోచించే వాళ్ళు కూడా ఓటేసే వాళ్ళు ఉంటారు. అది కాకుండా మళ్ళీ ఇప్పుడు ఏమైంది ఈ మధ్యకాలంలో పార్టీలు ఎట్లా అయిపోయినాయంటే లోకల్లో ఉన్న లీడర్ చూసి కూడా వేస్తారు. కొన్ని పార్టీ చూడటం కానీ లోకల్లో ఉన్న లీడర్ చూసి క్యాండిడేట్ మంచిగా ఉన్నాడు కాబట్టి నాకు ఓటేద్దామని అట్లా డిసిషన్ తీసుకుంటారు. అలాగే కొంతమంది ఊర్లో ఉన్న సర్పంచ్ చూసి చెప్పినప్పుడు కూడా సర్పంచ్ చెప్పి కొంతమంది ఓట్లు వేసేవాళ్ళు అంటారు. అట్లా కొద్దిగా డిసిషన్ తీసుకుంటారు అన్నమాట. ఈ ఇంతకుముందు 15 సంవత్సరాలు 20 సంవత్సరాల ముందు వేరు, ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క ఓటరు నాలెడ్జ్ వచ్చేసింది వాళ్ళకి, ఎవరికి ఓటేయాలి ఎవరికి ఓటేయద్దు అని డిసిషన్ తీసుకుంటారు ముందే.
ఓకే.
కొంతమంది మాటలు వినొచ్చు వినకపోవచ్చు, కానీ ఈ రోజులలో అయితే మాత్రం ఎవరి మాట మాత్రం వినట్లేదు, వాళ్ళ ఓన్ డిసిషన్ తీసుకొని ఓటేస్తున్నారు అన్నమాట ఈ రోజు మాత్రం. ఈ రోజులల్లో
అవునండి. మతం, మీడియా, ఆర్థిక పరిస్థితులు ఎంతవరకు ప్రభావితం చేస్తాయి సార్?
ఏమంటారు మళ్ళీ చెప్పండి.
మతం, మీడియా, ఆర్థిక పరిస్థితులు ఉంటాయి కదా సార్, అవి ఎంతవరకు ప్రభావితం చేస్తాయి?
మతం అంటే ఇప్పుడు చెప్తున్నా కదమ్మా, ఇక్కడ తెలంగాణలో అంత లేదమ్మా. మతం గురించి కులం గురించి ఓట్లు తక్కువ పడతాయి ఇక్కడ. అదే ఆంధ్రాలో మాత్రం క్యాస్ట్ ఈక్వేషన్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ రెడ్డి అంటారు, కమ్మ అంటారు, కాపు అంటారు, యాదవ్స్ అంటారు, కమ్మ కాపు మధ్య పోటీ అంటారు, లేకుంటే రెడ్డి మధ్య పోటీ అంటారు. సో రాజకీయాలు మొత్తం ఆంధ్రాలో ఏంటంటే క్యాస్ట్ ఈక్వేషన్ మీద కొన్ని ఎలక్షన్ నడుస్తుంటాయి. తెలంగాణ మాత్రం అలాంటిది కొద్దిగా క్యాస్ట్ ఈక్వేషన్ తక్కువ, చాలా తక్కువ ఇక్కడ.
ఇక్కడ ఏంటిదంటే ఓన్లీ గవర్నమెంట్ ఏంటిదంటే మనకి ఇంతమంది ఎలా ఉండి ఇప్పుడు ఎలా ఉన్నాం, ఏమైనా పెరిగిందా తగ్గుతుందా, దాన్ని ఓటు చూసుకొని ఇస్తారు.
హ్మ్.
అంతేగాని క్యాస్ట్ అనేది కాదు. నా లాస్ట్ నా ఆర్థిక పరిస్థితి ఎలా ఉండే, పోయిన గవర్నమెంట్లో ఎట్లా ఉండే, నేను ఈ గవర్నమెంట్ నా పరిస్థితి ఎలా ఉంది, దీని మీద ఎలక్షన్ జరుగుతుంది నెక్స్ట్.
హ్మ్.
అది ఒకటి. ఆంధ్రాలో మాత్రం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎట్లా ఉండే ఎలక్షన్, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏమి ఇచ్చినట్టు మనకు, ఇప్పుడు ఏమి ఇస్తున్నారు, అది కూడా కంపేర్ చేస్తుంది మళ్ళీ. సో దానివల్ల కూడా కొద్దిగా ఎలక్షన్స్ అనేది రెండు అంటే పార్టీల మధ్యలో, క్యాండిడేట్ మధ్యలో ఆర్థికం అనేది తక్కువ, డబ్బు విషయం అవన్నీ తక్కువ, ఎంతో ఏదో ఉంటుంది పర్సంటేజ్ ఉంటుంది. కానీ ఎక్కువ మటుకు మాత్రం క్యాండిడేట్, పార్టీ, అలాగే కులం. కులం అనేది ఆంధ్ర ఎక్కువ ఉంటే ఇక్కడ తెలంగాణ తక్కువ అన్నమాట. ఇక్కడ డెవలప్మెంట్ చూస్తారు, స్కీమ్స్ ఏమున్నాయి, ప్లస్ ఎవరు వస్తే మంచిది అయితే స్టేట్ మొత్తానికి, అవన్నీ కన్సిడర్ చేసుకుని ఓటేస్తున్నారు ఈ మధ్యకాలంలో పబ్లిక్ అంతా. ఎవరు చెప్తే వినట్లేదు, అప్పలాగా లేదు రోజులు. ఇంతకుముందు ఒక ఆయన సర్పంచ్ చెప్తే ఓటేస్తుండ్రి, లేకుంటే మా కులపైన చెప్తే ఓటేస్తుండ్రి.
హ్మ్.
ఇప్పుడు అవన్నీ ఏం లేదు, ఓన్ డిసిషన్ అయిపోయింది మొత్తం.
ఎవరిష్టం వాళ్ళు.
ప్రతి ఇంట్లో అతనే డిసిషన్, వాళ్ళ కొడుకు అనుకుంటే ఎవరికి ఓటేయాలి బిడ్డ అంటారు.
హ్మ్.
కొన్ని కుటుంబంలో బిడ్డ పిల్లలు చెప్తే వింటుంటారు, తల్లిదండ్రులు వినేటట్లున్నారు కొన్ని కుటుంబాలలో.
హ్మ్.
కొంతమంది తండ్రి చెప్తే వింటట్లున్నారు, కానీ ఎక్కువ మటు ఓన్ డిసిషన్ అయిపోయింది మొత్తం అంతా.
హ్మ్.